నిన్న కొండగట్టు ధర్మపురిలో వారాహి వాహనానికి పూజలు నిర్వహించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేడు విజయవాడ కనకదుర్గమ్మ చెంత పూజలు నిర్వహించారు. అనంతరం పవన్ ఇంద్రకీలాద్రికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కొండపైకి వారాహి వాహనానికి అనుమతి లేదని అధికారులు తెలిపారు. దీంతో ఘాట్ రోడ్డు టోల్ గేట్ దగ్గర అమ్మవారి విగ్రహం ఎదుట వాహనానికి పూజలు చేసేలా ఏర్పాట్లు చేశారు. ముందు జాగ్రత్తగా ఇంద్రకీలాద్రి దగ్గర పోలీసులు మోహరించారు. అమ్మవారి దర్శనం కోసం పవన్ లోపలికి వెళ్లగా ఆయన వ్యక్తిగత సెక్యూరిటీని లోపలికి అనుమతించలేదు. ముఖ్య నేతలను మాత్రమే అనుమతించారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ కు మంచి జరగాలని, భవిష్యత్తులో జనసేన విజయం సాధించాలని అమ్మవారిని కోరుకున్నారు. పవన్ రాక సందర్భంగా ఘాట్ రోడ్డు మూసివేశారు.
ఇందాక ఇక్కడ క్లారిటీకి దగ్గరగా ఉన్నాడు. జెండా ఎత్తాడు, జెండా ఎత్తాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నారుగా చూడండి. పైన మొత్తం క్లారిటీగా ఉంది.